హాయ్ హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయడం లేదు. సో లైక్ చేయండి. ఇదేంటి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని ఉంది, అక్క SSB కదా అని మీరు అనుకోవచ్చు. సో యాక్చువల్గా ఇది బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అంటే BSF వాళ్ళదే. సో ప్రజెంట్ అయితే మేము BSF హాస్పిటల్కి వచ్చామన్నమాట. సో కొత్త బెటాలియన్ నాకు వచ్చింది కదా, సో అక్కడ దగ్గరలోనే BSF camp కూడా ఉంది. అదొక ఫ్రంటియర్ ఏదో అటాచ్డ్ అంట. సో ఇక్కడ పెద్ద హాస్పిటల్ ఉంది. ఇంకా హాస్పిటల్లో చూపించుకుందామని చెప్పేసి మేము అంబులెన్స్లో వచ్చాము కొంతమంది మేము. ఇంకా మామూలుగా ఇప్పుడు మన BSF hospitals అయినా మామూలుగా CAPF వాళ్ళు ఎవరైనా చూపించుకోవచ్చు, ఇక్కడ ప్రాబ్లం ఉండదు. ఇంకా ఫ్యామిలీస్ ఎవరైనా చూపించుకోవచ్చు. పెద్ద హాస్పిటల్ ఇది, చాలా బాగుంది. మా SSBలో నేను ఎంత పెద్ద హాస్పిటల్ ఎక్కడ చూడలేదు, బట్ BSFలో చాలా పెద్ద హాస్పిటల్ ఉంది, చాలా బాగుందన్నమాట. ఫెసిలిటీసు, దాంతోపాటుగా మెడిసిన్ ఇవన్నీ కూడా, ఇదంతా కూడా BSF వాళ్ళదే. సో ఫస్ట్ టైం వచ్చినని చెప్పేసి వీడియో తీసుకున్నాను. కంపోజిట్ హాస్పిటల్ BSF అని ఉంది కదా, సో ఇదే అన్నట్టు. ఇంకా నాకు ఒక స్కానింగ్ ఉందని చెప్పేసి వచ్చానమాట. ఇదంతా కూడా హాస్పిటల్, ఇక్కడ డెలివరీస్ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. అసలు అదేంటంటారు అనమాట, ఏ కేటగిరీ లేదని లేదు, అన్నీ ఉన్నాయి. డైటీషియన్తో సహా అన్నీ ఉన్నాయన్నమాట. మళ్ళీ ఫోర్స్ వాళ్ళే ఇక్కడ మొత్తం వర్కింగ్ చేస్తున్నారనమాట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది అనమాట. మా SSBలో నాకైతే ఇటువంటిది ఎక్కడ కనిపించలేదు, చూడలేదు నేను ఇంతవరకు. ఏరియా అంతా బాగుంది, లోపల క్లీనింగ్ కానీ వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం అంతా బాగుంది. సో లోపలికి వెళ్ళి ఫస్ట్ అయితే OPD తీసుకోవాలంట. OPD మేము తీసుకున్నాము. తీసుకున్న తర్వాత జస్ట్ ఇక్కడ పెయింట్లు ఉన్నాయన్నమాట గోడలకి. చాలా బాగున్నాయి ఈ పెయింటింగ్స్, ఎవరు వేసారో కానీ క్లాత్ మీద వేసారనమాట. టచ్ చేస్తే తెలుస్తుంది అనమాట, అంతవరకు లేకపోతే తెలియదు, మామూలు నార్మల్ పెయింట్స్ అనుకుంటాము. సో ఇక్కడ ఈ అమ్మాయి వెళ్తుంది కదా బ్యాగ్ పట్టుకొని, ఈ అమ్మాయి కూడా ప్రెగ్నెంటే. ఆ అమ్మాయికి నాకు ఒక 3 వీక్స్ తేడా. ఆ అమ్మాయికి 27 వీక్స్ అయితే నాకు 30 వీక్ అనమాట. సో ఇంకా మా ఇద్దరం కూడా వెళ్తున్నాము. మెడిసిన్ అయిపోయింది, దాంతోపాటుగా ఒకసారి చూపించుకుందాంలే అని చెప్పేసి వచ్చాము. మీరు ఇక్కడ చూడొచ్చు, అన్ని రకాల ఏంటంటారు కేటగిరీస్ ఉన్నాయి చూపించుకోవడానికి. మొత్తం ఆప్థాల్మాలజిస్ట్, కార్డియాలజిస్ట్, ఇట్లా రకరకాల డాక్టర్స్ అయితే ఇక్కడ ఉన్నారు, అవైలబిలిటీ ఉంది. ఇంకా దాంతోపాటుగా ఇక్కడ మా హాస్పిటల్లో గైనిక్ డాక్టర్ దగ్గర రిఫర్ రాయమంటే మేడం రాసింది. సో ఇదే అనమాట మేడం గారిది గైనిక్ డాక్టర్, ఇక్కడ BSF వాళ్ళ మేడంది ఇదనమాట. నాకు ఇంకా బాటిల్స్ ఎక్కించాలని చెప్పారు, కొంచెం వీక్నెస్ ఉన్నావు, చాలా వీక్గా ఉన్నావు, బాటిల్స్ ఎక్కాలని చెప్తే ఇంకా బాటిల్స్ అయితే ఎక్కించుకుంటున్నాను. ఎప్పుడు అంతే నేను, అంటే నాకు హెల్త్ మీద పెద్ద కేరింగ్ చూసుకోను అనమాట. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా, మామూలుగా ఉన్నప్పుడు కూడా పెద్ద పట్టించుకోను. తింటే తినకపోతే ఏమైపోద్దిలే అన్నట్టు నేను ఎక్కువ అలా అలా ఉంటానన్నమాట. కొంచెం తినడానికి అటువంటికి చాలా బద్ధకంగా చూస్తానన్నమాట.
కాకపోతే మరి అంటే ఈ ఎప్పుడు వీక్నెస్ వస్తుంది బాడీ అని ఏముండదు, ఫ్రీగానే ఉంటాను మంచిగా. కాకపోతే ఇంకా ఒక్కొక్కసారి కొన్ని కొన్నిసార్లు అట్లా అవుతుంది కాబట్టి ఇంకా తప్పదు. మెడిసిన్ ఇంకా బాటిల్ అయితే ఎక్కించారు, మళ్ళీ 3 బాటిల్స్ ఎక్కించాలని చెప్పారు. ఎక్కించాలంటే నెక్స్ట్ డే కూడా మళ్ళీ వెళ్ళాను. సో ఇదైతే ఇంకా రిటర్న్ కూడా అయిపోతున్నాము. నాతో పాటు వచ్చిన వాళ్ళు రిటర్న్ అయిపోయిన వాళ్ళు. ఇంకా నాకైతే 4 అవర్స్ పట్టింది ఆ బాటిల్ ఎక్కడానికి. ఇంకా వాళ్ళకి వెళ్ళిపోమని చెప్పాను. సర్లే నేను వచ్చేస్తాను, దగ్గర 2-3 కిలోమీటర్సే కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఆటో ఎక్కేసాను. ఇంకా వాళ్ళు ఎవరిని ఎందుకు ఇబ్బంది పెట్టడంలే అని చెప్పేసి మామూలుగా అయితే అటెండర్ని ఇస్తారనమాట. ఇంకా ఫైనల్గా క్వార్టర్స్కి వచ్చేసాను. చూడండి పిల్లలు ఆడుకుంటున్నారు, రోజు ఇదే టైం అనమాట. నేను వచ్చేసరికి 3 అవుతుంది, 3 అయిపోయింది. ఇంకా లంచ్ చేయలేదు, వెళ్ళి ఇప్పుడు తినాలి స్నానం అవి చేసుకొని. ఇదనమాట వీడియో. Bye bye.